TV Chandramohan Reddy, cricket coach. Anantapur జిల్లాకి rdt ఒక వరం లాంటిది. rdt గత 56 ఏళ్ళ నుండి అనంతపూర్కి చాలా సేవలు అందిస్తుంది. దాంట్లో ముఖ్యంగా నాకు తెలిసిన క్రీడల్లో అయితే ఇంతవరకు అంతర్జాతీయ స్టేడియం కూడా నిర్వహించింది. ఇక్కడ ఇండియన్ ప్లేయర్స్ వాళ్ళు వీళ్ళు ఇక్కడ వచ్చి ఆడిపోయినారు. మొన్ననే దిలీప్ ట్రోఫీ కూడా. అందరికీ క్రీడాకారులు దీన్ని చాలా హర్షిస్తున్నారు. అలాగే విద్యా పరంగా కానీ, హాస్పిటాలిటీస్ పరంగా కానీ rdt చేస్తున్న సేవలకి అనంతపురం జిల్లా చాలా ఆనందిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి FCRA renewal చేయాల్సిందిగా కోరుకుంటూ, ఈ rdt ఫాదర్ ఫెర్రర్ నిర్వహించిన rdtని అలా దాన్ని మాంజో గారు కొడుకైన మాంజో గారు దీన్ని క్రీడల్లో అసలు అన్ని మొత్తం టెన్నిస్ కానీ, వాలీబాల్ కానీ, హాకీ కానీ అకాడమీలు పెట్టేసి విలేజ్ల్లో సెంటర్స్ కూడా అన్ని క్రికెట్ సెంటర్స్ కానీ అనంతపూర్లో నాకు తెలిసి 14 సెంటర్లు ఏమో ఉన్నాయి, నడుస్తున్నాయి ఇప్పుడు ప్రజెంట్. ఇంటర్నేషనల్ స్టేడియం ఇక్కడ అనంతపూర్లో నడుస్తుంది. ఎక్కడ లేని మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ప్రజెంట్ వైజాగ్ తర్వాత ఇక్కడ ఇదే ఉంది బాగా. కాబట్టి మన దిలీప్ రావు కూడా మనకి ఇచ్చినారు అన్ని విధాలు. ఇప్పుడు ఈ ఏదైనా కానీ ఎవరైనా పూర్ క్రికెటర్స్ ఏదైనా కానీ rdtకి హెల్ప్ అని అడిగితే వాళ్ళ కిట్ కానీ ఏదైనా కానీ ప్రొవైడ్ చేస్తున్నారు సార్ గారు, మంచో గారు. క్రికెట్ నుండి అనంతపూర్ తరపు నుండి రంజీ ట్రోఫీలు ఆడిన వాళ్ళు ఉన్నారు. దాంట్లో మొన్ననే వినయ్ ఒకడు ఉన్నాడు. చాలా మంది పేర్ల మీద చెప్పాలంటే ఏళ్ళ మీద చెప్పలేము అసలు అంతమంది, కొన్ని వేల మంది డిస్ట్రిక్ట్స్ స్టేట్ ఆడిన వాళ్ళు ఉన్నారు దీంట్లో. అలాగే మొన్ననే ఉమెన్ ఇండియాకి రిప్రజెంట్ చేసింది ఒక పాప, అనుష అనే అమ్మాయి. ఆ అమ్మాయి ఇప్పుడు రైల్వేలో జాబ్ కూడా చేస్తుంది. rdtని ఇట్లా ఈ విషయాల్లో అయితే మటుకు ఇట్లా ఇవి జరగడం చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి మేము ఇది రెన్యువల్ చేసే వరకు ఈ దీక్ష మటుకు రిలే దీక్ష కొనసాగిస్తామని.